దేవుని సన్నిధికి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. యూట్యూబ్లో కూడా దేవుని వాక్యం వింటన్న బిడలేని మీ అందరికీ కూడా నా నిండు హృదయంతో వందనాలు చెల్లిస్తున్నాను. మీరందరూ క్షేమాభివృద్ధి కలిగి ఉండాలని, దేవునిలో ఆత్మీయ జీవితంలో వెనుకబడకుండా, ఈ లోకంలో ఉన్న దరిద్రమైన డబ్బు మీద మనసు పెట్టుకోకుండా, నీకు అన్ని ధారాళంగా దయచేయగల దేవుని మీద దృష్టి పెట్టుకోండి. మన దేవుడు మోసం చేసేవాడు మాత్రం కాదు. తను నమ్మిన వారిని సిగ్గుపరిచే దేవుడు కాదు. మన దేవుడు తన బిడ్డల పక్షాన వేద్యమాడేవాడు. తన బిడ్డల కోసం పరలోకాన్ని విడి భూలోకానికి వచ్చినవాడు. తన ప్రాణాన్ని కూడా ధారపోసిన మహోన్నతుడు. మన కోసం తన ప్రాణం ఇచ్చి కలిగిన ఇచ్చాడంటే ఈరోజు నీ అవసరమైన ఏదైనా తీరుస్తాడు. కొంతమంది దేవుని వెనకబెట్టి డబ్బు కోసం వెళ్తున్నారు. వాళ్ళు విశ్వాసులు కాదు. వాళ్ళకి దేవుడి మీద నమ్మకం లేదు. వాళ్ళకి దేవుడికి వాళ్ళకి సంబంధం లేనే లేదు. దయచేసి అట్టి వాళ్ళుంటే మారండి. నేను నమ్ము నేను చెప్తున్న మాట ఏంటంటే, దేవుని నమ్ముకున్న వాడు చెడిపోయినట్టు ఈ ప్రపంచంలో ఎక్కడా లేదు. నా బైబిల్లో దేవుని నమ్మిన వాళ్ళు పాడైపోయారు అన్న వాళ్ళు ఎవరు లేరు. నా యేసయ్య తల్లి కంటే మిన్నైన దేవుడు, నమ్మదగిన దేవుడు. నీకు చెప్తున్నా, గుర్తు పెట్టుకో. ఆయన ముందుండాలి, మిగతాదంతా ఆయన మన వెనకమాలే ఉండాలి. మన ముందు ఆయనే ఉండాలి. యేసు ప్రభు దగ్గర ఉండి మూడున్నర సంవత్సరాలు తిరిగి నరకానికి వెళ్ళిన ఇస్కరియోతుల్లా యూదలాగా ఉండొద్దు. సమస్తాన్ని విడిచిపెట్టి వెంబడించిన పేతురు, యాకోబు, యోహానులు భూలోకాన్ని తల్లకిందులు చేసి యేసు ప్రభు కోసం ప్రాణాలు ఇచ్చిన మహానుభావులు. మీకు అర్థమైందా? యేసు ప్రభు శిష్యులు ఎవరు అమాయకులు కాదు, అడుక్కునే వాళ్ళు కాదు. గొప్ప వ్యాపారవేత్తలు, ఉద్యోగస్తులు, అన్ని ఉన్నవాళ్ళు ప్రభు పిలుపు విని విడిచిపెట్టి ఆయన కోసం బ్రతుకుతున్న బ్రతికిన వాళ్ళు, అవసరమైతే ఆయన కోసం చచ్చిపోయిన వాళ్ళు. కాబట్టి నీకు పరలోకం కావాలి అంటే యేసయ్యను మాత్రం వెంబడించండి. నరకం కావాలంటే ఆయన వదిలిపెట్టి నీకు నచ్చినట్టు వెళ్ళిపోండి. దేవునికి మహిమ కలుగును గాక.
వినండి, దైవ వాక్యం వినండి. మనం చదువుకున్న లేఖనాలు వివరణ చేసుకుందాం. పరిశుద్ధాత్మ సహాయంతో ఆయన బోధకుడై మనకు నేర్పుతున్నప్పుడు చక్కగా నేర్చుకుందాం. వినండి బాగా. యెషయా గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం పద్నాలుగో వాక్యం. సీయోనులో సీయోనులోనున్న పాపులు వణుకుచున్నారు, దిగులు పడుచున్నారు, భక్తిహీనులకు వణుకు పుట్టుచున్నది. Praise the lord. సీయోను అంటే దేవుని యొక్క సన్నిధి. సీయోను అంటే దేవుడు ఉండే స్థలం. సీయోను అంటే దేవుడు ఎన్నుకున్న స్థలం, దేవుడు ఉండే స్థలం, దేవుడు ప్రేమించే స్థలం. సీయోనులో నుండి యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించును అని వాక్యాలు కూడా మనకు ఎన్నో ఉన్నాయి. కనుక సీయోను అంటే దేవుడు ఉండే స్థలం. దేవుడు ఉండే స్థలంలో పాపులు ఎందుకుంటున్నారు? దేవుడు ఉండే స్థలంలో పాపులు ఉంటున్నారా? సీయోనులో ఉన్న పాపులు దిగులు పడుతున్నారంట. సీయోనులో పాపులుండి ఎందుకు దిగులు పడుతున్నారు? అసలు పాపులు ఎందుకున్నారు సీయోనులో? సీయోనులో పాపులు అంటే ఏంటంటే వాక్యం అర్థం లేకుండా ఏంటి నామకార్థపు క్రైస్తవ బ్రతుకు బతికేవాళ్ళు. మేము దేవుడిని నమ్మాం, మేము బాప్తిసం పొందాం, మేము కూడా క్రైస్తవులమే, పేరుకే పేరుకి దేవుని బిడ్డలు. నీవు దేవుని బిడ్డవై ఉండి దేవుని మందిరములో దేవుని సన్నిధిలో ఎలా ఉండాలి, ఎంత రోషంగా ఉండాలి, ఎంత పౌరుషంగా ఉండాలి, నేను క్రైస్తవుడని చెప్పి ఎంత గర్వంతో లోకంలో తిరగాలి. ఆదివారం దేవుని మందిరానికి రాని నువ్వు ఒకరోజు వణుకుతూ ఆవు, నష్టపోతావు, దెబ్బతింటావు, ఒకరోజు దిగులతో సస్తావు. ఎందుకు? నువ్వు సీయోనులో ఉన్నావు, దేవుని భయం లేదు. నువ్వు దేవుడితో ఉన్నావు, దేవుని భయం లేదు. ఉన్నానని అనుకుంటున్నావు, నువ్వు చేసే పనులన్నీ పాపిష్ట పనులు. సీయోనులో ఉంటూ పాపాలు చేస్తామా? సీయోనులో ఉంటూ దరిద్ర బతుకు బతుకుతామా? సీయోనులో ఉంటూ సమాజానికి వెలుగుగా ఉండవా? సీయోనులో ఉంటూ సమాజానికి ఉప్పుగా ఉండవా? సీయోనులో ఉంటూ దేవునికి మహిమకరంగా ఉండవా? సీయోనులో ఉంటూ ఒక ఏలియాలాగా ఉండవా? ఒక ఎలీషాలాగా ఉండవా? ఒక మోషేలాగా ఉండవా? ఎలా ఉంటున్నావు? అదే దేవుడు మరొక మాట ఏమంటున్నాడు చూసావా? ఏమన్నాడు? మనలో ఎవడు నిత్యము దహించు అగ్నితో నివసింపగలడు? దేనితోనండి? దేనితో? దేనితో? నిత్యము దహించు అగ్నితో నివసించేవాడు ఎవడు ఉన్నాడా?
హలో, నీవు నిత్యము దహించు అగ్నితో నివసించగలవా? నీవు నిత్యము దహించు అగ్నితో నివసించగలవా? హెబ్రీ పత్రిక పన్నెండు ఇరవై ఎనిమిది. నిశ్చలమైన చలనం లేని గొప్ప రాజ్యం పరలోక రాజ్యం చేరతావా? చేరాలంటే నీకు దైవ కృప ఉండాలి. దైవ కృప ఉండాలంటే నువ్వు దహించు అగ్నితో స్నేహం చేయాలి. ఆ కృప కలిగి వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేద్దాం. ఏ సేవ? డంబాల సేవ కాదు. ఏ సేవ? గొప్పల సేవ కాదు. ఏ సేవ? లోకములో బైబిల్ సంఘబడికి తిరిగే పాపించే సేవ కాదు. దేవునికి ప్రీతి ఇష్టమైన పరిశుద్ధ సేవ అంటే ఏంటి? ఇష్టమైన బిడ్డగా బ్రతకటం, నచ్చిన బిడ్డగా బ్రతకటం, ఆయనకి ఇష్ట ఇష్టంగా జీవించటం. ఏలయనగా మన దేవుడు దహించు అగ్ని. ఎందుకన్నాడు? ఎందుకన్నాడు అన్నమాట? ఒక రోజు కాల్ చేస్తాడు గుర్తు పెట్టుకో అని అర్థం. ఏలయనగా మన దేవుడు దహించు అగ్ని. ఎందుకన్నా మాట? నువ్వు ప్రీతికరమైన సేవ చేయకపోతే, వినయంగా లేకపోతే, భయభక్తులుగా లేకపోతే, హలో, మీరు ఎవరైనా సరే చెప్తున్నాను, ఆ నిశ్చలమైన రాజ్యంలో మీరు ఉండలేరు. మిమ్మల్ని నరకములో కాల్చేసే దేవుడు ఉన్నాడని నేను హెచ్చరిస్తున్నా. డబ్బా దేవుడు యేసయ్య అని దేవుడు బైబిల్ అని చెప్పాడు. నీకేది కావాలి? సిరా దేవుడా? దేవుని కోసం సమస్తాన్ని వదిలిపెట్టుకున్న భక్తులు ఉన్నారా? డబ్బు కోసం దేవుని వదిలేసిన భక్తులు ఉన్నారు బైబిల్లో. వాళ్ళు చచ్చారు, వీళ్ళు బాగుపడ్డారు. ఏ ఇస్కరియోతు యూదా బాగుపడ్డాడా? గెహాజీ బాగుపడ్డాడా? అననీయ సప్పీరాలు బాగుపడ్డారా? డబ్బు కోసం దేవుని వదిలేసిన వాళ్ళు బాగుపడ్డారా? పన్నెండు మంది అపోస్తలులు, నూట ఇరవై మంది మేడగదిలో యేసు ప్రభు తల్లితో సహా ఆత్మ పొందుకున్న వాళ్ళు బాగుపడలేదా? భూలోకాన్ని తల్లకిందులు చేశారు. నువ్వేం చేస్తున్నా? నువ్వు ఎవరి కోసం పోరాడుతున్నా? దేనికోసం ఆరాటం? నీ ఆరాటం. దహించు అగ్ని ఉన్నాడు బాబోయ్, నన్ను కాల్చేస్తాడు. దహించు అగ్ని ఉన్నాడు, నన్ను కాల్చేస్తాడు. వామ్మో, అతనితో సమానం కాదు అనుకుని బతుకుతున్నావా? లేదంటే ఎలా కొలంగా బతుకుతున్నావా? ఎలా బతుకుతున్నావు నువ్వు? ఎలా బతుకుతున్నావు ఒక్కసారి చెప్పు నాకు. వాక్యంలో మరొక మాట ఏమంటే తెలుసా? మనలో ఎవడు నిత్యము కాలుచున్న వాటితో నివసించగలడు? నిత్యము కాలుచు ఉండే వాటితో నివసిస్తాడా? కట్టెలు కాలుతుంటాయి, ఆ కట్టెల మీద నువ్వు నివసిస్తావా? హలో, కట్టెలు ఉన్నాయి, అగ్గి పెట్టారు, అవి కాలుతున్నాయి. కాలే కట్టెల పైన నువ్వు నివ నువ్వు నివసించగలవా? నివసించగలవా? దమ్ముంటారా? దమ్ముంటారా?
ఎవరి కాలే అగ్ని? యేసయ్యా. ఎవరి దహించు అగ్ని? యేసయ్యా. నీకు తెలుసా ఈ రోజు నిన్ను ఎంత ప్రేమిస్తున్నాడో తెలుసా? ఎన్ని తప్పు చేసినా నిన్ను ఏమంటలా ఈరోజు తెలుసా? ఎంతగా దుఃఖ పెట్టినా నిన్నేమంటలా ఈరోజు తెలుసా? ఆయనను వదిలిపెట్టి వెళ్ళిపోతూ లోకంలో పనికి మళ్ళీ ఆశలు ఎత్తున్నా నిన్నేమంటలా ఈరోజు తెలుసా? ఎందుకంటే నీకోసం ప్రాణం పెట్టాడు కదా. ఏదైనా ఒక రోజు నువ్వు మారుతావేమో, ఏదైనా ఒక రోజు నీ దరిద్ర బుద్ధి మార్చుకుంటావేమో, ఏదైనా ఒక రోజు నీ వేషం మార్చుకుంటావేమోనని ఆ ప్రభు అయిన యేసయ్య ఈ రోజుకి ఈ రోజుకి నీ మీద తన అగ్ని కురిపిత్తల్లా. నిన్ను ఎందుకు ప్రేమిస్తున్నాడు ఈ రోజున? ఒకసారి ఆలోచన చేసుకో. ఏ నువ్వు నేను గొప్పలువనా? కిరీటాలు ఉన్నాయని మన మీద? హలో, ఏమున్నాయని నిన్ను ప్రేమిస్తున్నాడు? మరొక మాట చెప్తున్నా, ఎంత ప్రేమ గల తండ్రి నీ మీద తన అగ్ని కురిపించదల్లా. కురిపించిన విషయం చెప్తాను, జాగ్రత్త వినండి. ఈ దహించు అగ్నితో ఆటలాడిన వాళ్ళు ఏమయ్యారు? నేను మీతో మాట్లాడతాను, శ్రద్ధగా వినండి. పరిశుద్ధాత్మ ద్వారా ఆటలాడకండి. దహించు అగ్నితో ఎవరైనా నివసించగలరా? ఆయనతో కాపురం చేయగలరా? అగ్నితో కాపురం, అగ్నితో సహవాసం, అగ్నితో తిరగటం, అగ్నితో మాట్లాడటం, అగ్నితో చెయ్య చెయ్య పట్టుకుని నడవటం, దహించు అగ్నితో చేయి పట్టుకుని తిరగటం. ఎవరైనా ఛాలెంజ్? అలాంటి సహవాసం నీకుందా? ఎస్, ఆయన అగ్ని అయితే నువ్వు అగ్ని అవ్వాలి. ఆయన దహించు అగ్ని అయితే నువ్వు కూడా దహించు అగ్నిగా మారితేనే రెండు అగ్నులు కలుస్తాయి, కలిసి ఉంటాయి. యెషయా గ్రంథం అరవై ఆరవ అధ్యాయం పదిహేనవ వాక్యం ఆలకించండి. మహాకోపముతో ప్రతీకారము చేయడానికి, అగ్ని జ్వాలలతో గర్జించి బుద్ధి చెప్పడానికి అగ్ని రూపముగా యేసయ్య వస్తున్నాడు. సోదరు చెప్పగలిగా అగ్ని రూపమై వస్తున్నాడు మన దేవుడు. ఎందుకు ఎందుకు వస్తున్నాడు అగ్ని రూపమై? మహాకోపం ఎవరి మీదరా? ఎవరి మీద ఈ మహాకోపమా? సీయోన్లో ఉన్న పాపుల మీద, సీయోన్లో ఉన్న పాపు, చర్చిలో ఉన్న దొంగల మీద, చర్చిలో ఉన్న పాపుల మీదరా, లోకంలో ఉన్న పాపుల మీద కాదు. దయచేసి వినండి, లోకంలో ఉన్న పాపుల్ని ప్రేమిస్తాడు కానీ వాళ్ళ మీద కోపం తెచ్చుకోడు. కానీ చర్చిలో ఉన్న పాపుల మీద, చర్చిలో ఉన్న పాపుల మీద, చర్చిలో ఉన్న పాపులు వాళ్ళు పాస్టర్లని కావచ్చు, వాళ్ళు విశ్వాసులను కావచ్చు, వాళ్ళు పాస్టర్లని కావచ్చు, వాళ్ళు ఎవరైనా కావచ్చు, సంఘ పెద్దలని కావచ్చు, ఎవరైనా కావచ్చు, చర్చిలో ఉన్న పాపుల మీద కోపముతో ప్రతీకారం చేయడానికి వస్తున్నాడు. ఆయన దేంతో గద్దిస్తున్నాడు? నేను మాటతో గద్దిస్తున్నా దైవ సేవకుడిగా, కానీ ఆయన అగ్నితో గద్దించటానికి అగ్ని రూపముగా మీ ముందుకు వస్తున్నాడు. అమ్మో, ఏమవుతావు ఆ రోజు నీవు? ఏమవుతావు ఆ రోజు నీవు? ఏమవుతావు ఆ రోజు నీవు? ఏమవుతావు ఆ రోజు నీవు? కాబట్టి నా బిడ్డలారా, దేవుని బిడ్డలారా అని చెప్పుకుంటున్న వారులారా, ఈ రోజు నీ ప్రవర్తన మార్చుకో. దేవునికి స్తుతి కలుగును గాక. హల్లెలూయా. లేవీకాండం పదవ అధ్యాయం, లేవీకాండం పదవ అధ్యాయం ఒకటి రెండు వాక్యం. అహరోను ఎవరు? అహరోను ఎవరు? దేవుడు ఏర్పాటు చేసుకున్న యాజకుడు. యాజకత్వానికి దేవుడు ఎన్నుకున్న మనిషి. అహరోను కుమారులు ఎవరు? యాజకుని యొక్క సంతానము. తండ్రి ఏ పని చేస్తే ఆ పని చేయవలసిన వాళ్ళు తరువాత, తండ్రి తర్వాత తండ్రి పని చేయవలసిన కుమారులు వీళ్ళు. అహరోను తర్వాత సేవ చేయాలి. సేవ చేస్తారు, మందిరంలో ఉన్నారు, యాజకత్వం చేయడానికి మందిరానికి వెళ్ళారు. కానీ ఏం చేశారు వాళ్ళు? ఏం చేశారు వాళ్ళు? ఏం చేశారు వాళ్ళు? బలిపీఠం మీద అగ్ని ఆర్పకుండా అది ఎప్పుడు మండుచూ ఉండాలి, అది ఎప్పుడు మండుచూ ఉండాలి. అగ్ని ఆరిపోకూడదు. అది దేవుని నిబంధన, అది దేవుడు యొక్క ధర్మశాస్త్రంలో నిబంధన, అది దేవుడి యొక్క కట్టడ, అది దేవుని నియమం. అయితే ఆ బలిపీఠం మీద అగ్ని ఆరిపోయింది. ఎందుకు ఆరిపోయింది? ఎందుకు ఆరిపోయింది? వీళ్ళు ఏం చేస్తున్నారు? ఎక్కడికి వెళ్తే అగ్ని ఆరిపోయింది. అగ్ని ఆరకుండా చూసే బాధ్యత కాదా వెళ్ళి? అగ్ని ఆరకుండా దాన్ని కాపాడుకునే బాధ్యత కాదా వెళ్ళి? అయితే అగ్ని ఆరిపోతే ఎటు వెళ్ళారు వీళ్ళు? ఏమైపోయారు? ఆనాడు ఏలీ కొడుకులు, ఏలీ ఏలీ కొడుకులు అగ్ని ఏలీ బలిపీఠానికి, ఆ దేవుని మందిరానికి వస్తే వాళ్ళని ఆడపిల్లలతో పాపాలు చేసేవాళ్ళు, ఆ బలి అర్పించిన మాంసాల్ని అది ఉడికి ఉడకకుండానే తెచ్చుకుని తినేసేవాళ్ళు. తిండి కోసము, కామం కోసము, పాపాల కోసము సేవకులు బిడ్డలు వెళ్ళిపోతున్నారు, సేవకులు బిడ్డలు వెళ్ళిపోతున్నారు, క్రైస్తవులు వెళ్ళిపోతున్నారు. నేను అంటున్నాను, ఈ బలిపీఠం మీద అగ్ని ఆరిపోతే వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు?
ఏలియా, ఆ ఏలీ కొడుకులు ఏమయ్యారు? మందిరానికి వచ్చి ఆడపిల్లలతో పాపాలు చేస్తూ తిరుగుతున్నారు. ఆ ఉడికి ఉడకని ఆ బలి పశువు మాంసాన్ని ఉడకకుండానే దేవునికి అప్పగించకుండానే ముందు ఈయన తినేస్తున్నారు. దశం భాగాలు తినేస్తున్నారు, దేవుడి సొమ్ము తినేస్తున్నారు, దేవుని ఆలయంలో ఉండవలసిన ఆస్తి తినేస్తున్నారు. ఎవరిలో? ఎవరిలో? కొత్త నిబంధనలో ఉన్న యాజకులు. ఎవరా యాజకులు? నువ్వే, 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 నువ్వే. దేవుడు మన యాజకులుగా చేశాడు. యాజకులైన మనం బలిపీఠ మీద దహన బలి, బలిపీఠ మీద అగ్ని ఉండాలి. అగ్ని అంటే ప్రార్థనా జీవితం. కొత్త నిబంధనలో ప్రార్థనా జీవితం, దేవుడితో కలిసి ఉండే జీవితం, దేవుడితో ఆనందంగా ఉండే జీవితం. బలిపీఠ మీద అగ్ని ఆరిపోయిందంటే వీళ్ళు పాపాలు చేస్తున్నారు, వీళ్ళు మోసాలు చేస్తున్నారు. ఎవరు వీళ్ళు? క్రైస్తవులు. ఎవరు వీళ్ళు? సేవకులు. ఎవరు వీళ్ళు? విశ్వాసులు. ఎవరు వీళ్ళు? సంఘ పెద్దలు. ఎవరు వీళ్ళు? అయితే వీళ్ళు తెలివితేటలు చూడు, బయటికి వెళ్ళి వేరొక అగ్ని. ఏ అగ్ని? వేరొక అగ్ని. ఒకవేళ బలిపీఠ అగ్ని ఆరిపోయింది, ఆరిపోతే ఒకళ్ళు అయ్యా అగ్ని ఆరిపోయిందయ్యా, మేము తప్పు చేసామయ్యా, మేము ఆ పాపం చేసామయ్యా, దేవుని దగ్గర కన్నీరు కార్చి వాళ్ళు పాపాలు ఒప్పుకుంటే మరలా అగ్ని వచ్చి బలిపీఠ రగిలించేది. కానీ అలా చేయకుండా, పాపాలు ఒప్పుకోకుండా, ఆ పాపంలో బతుకుతూ దరిద్రంగా జీవిస్తూ బయటికి వెళ్ళి వేరొక అగ్ని తెచ్చి బలిపీఠం మీద పెట్టారు. వేరొక అగ్ని అంటే ఏంటది? ఏంటి వేరొక అగ్ని? దేవుని అగ్ని కాకుండా వేరొక అగ్ని ఏంటి? లోకం, సాతాను, లోకం, లోకం, లోకం. లోకంలో వాని పనులు తెచ్చి దేవుని మందిరంలో పెట్టావా? లోకంలోని వ్యసనాలు దేవుని మందిరంలో చేస్తున్నావా? లోకంలోని ఆటలు దేవుని మందిరంలో ఆడుతున్నావా? ఊరుకుంటాడు దేవుడు? ఏం చేశాడు వాళ్ళిద్దరిని? పరలోకం నుండి అగ్ని దిగి వచ్చి ఏం చేశాడు? వాళ్ళని ఇద్దరిని కాల్చి బూడి చేసేసాడు. నిన్ను కాల్చాలా? నిన్ను కాల్చాలా? నిన్ను కాల్చాలా? భయం లేకుండా, భక్తి లేకుండా, విశ్వాసం లేకుండా, లోకంలో పనికిమాలి ఆశలు వేస్తూ డబ్బు కోసం తిరిగారా? ఒకరోజు నిన్ను కాల్చేద్దు అగ్ని. జాగ్రత్త. కరుణగల దేవుడు యేసు ప్రభు కృప చంపకుండా అడ్డం పడ్డాడు. చూడండి ఒకసారి రోమపత్రిక చూడండి ఒకసారి ఎనిమిది ముప్పై నాలుగు. శిక్ష విధించువాడెవడు? చనిపోయిన యేసుక్రీస్తే. అంతేకాదు, మృతుల నుండి లేచిన వాడును, దేవుని కుడిపార్శ్వన ఉన్నవాడును, మన కొరకు విజ్ఞాపన కూడా చేయువాడును ఆయన్నే. ఏం చేస్తున్నాడు దేవుడు కుడి పార్శ్వన కూర్చుని? రేయ్, నువ్వు వేరే అగ్నితో ఆటలాడుతున్నా, వేరొక అగ్నితో ఆటలాడుతున్నా. హలో, క్రైస్తవుడు అయ్యుండి దేవుని అగ్నితో సహవాసం చేయాల్సింది నీవు చేయకుండా లోకంలో తిరుగుతుంటే నిన్ను చంపేయాలన్న దేవుడైతే నిజంగా చంపేస్తాడు. తండ్రి అయిన దేవుడికి కోపమే, తట్టుకోలేడు ఆయన. కానీ పక్కన కూర్చుని నాన్న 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 నన్ను చూడు నాన్న, నాన్న నేను వాళ్ళ కోసం చచ్చిపోయాను కదా నాన్న, మారుతారు నాన్న, మరొక అవకాశం ఈ నాన్న, మరొక అవకాశం ఈ నాన్న, మారుతారు నాన్న, నాన్న చంపొద్దు నాన్న, కొట్టొద్దు నాన్న, నా రక్తాన్ని చూడు నాన్న, నా ప్రాణాన్ని చూడు నాన్న, వాళ్ళ కోసమే కదా నాన్న నేను చచ్చిపోయింది. ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు నాటబడితే అది కాయలు లేకపోతే యజమాని వచ్చి నరికారంటే పనివాడు అంటున్నాడు, నాన్న ఈ రోజు కూడా చూస్తా, ఈ రోజు ఈ సంవత్సరం కూడా చూస్తా, ఎరువేస్తా, పోలు అన్ని చేస్తా, ఈ సంవత్సరం వండిద్దామని బతిములాడినట్టుగా యేసయ్య నీ కోసం బతిమలాడుతున్నాడు. నీ కొరకు తండ్రి దగ్గర విజ్ఞాపన చేస్తూ నువ్వు నేను బతుకున్నాం ఈ రోజు. అయితే బతుకుంటామా? బతుకుంటామా మనం? తండ్రి కోపానికి బతికం బట్టకట్టం. ఆ యొక్క ఆ అహరోను కొడుకులు ఆ చచ్చినట్టుగా మనల్ని చంపేస్తాడు ఆయన. హలో, ఆ కృపను నువ్వు దుర్వినియోగం చెయ్యొద్దు, జాగ్రత్త. ఆ కృపను నువ్వు పిచ్చి పిచ్చి దానికి వాడుకోవద్దు, జాగ్రత్త. ఇప్పుడు నిన్ను ఏమంటల్లా, ఒకరోజు దొరుకుతావు నీవు, అప్పుడు తన వీర ప్రతాపాన్ని చూపిస్తాడు. నీకు అర్థమైందా? దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నిర్గమకాండం మూడు ఒకటి రెండు పొదలో ఏముందంట? ఆ పొదలో ఏముంది? అగ్ని జ్వాల. ఎవరి అగ్ని జ్వాల? యేసయ్యా. స్తోత్రం చెప్పు. అగ్ని జ్వాలలో ఉండి యేసయ్యా ఎవరితో మాట్లాడుతున్నాడు? మోషే, ఇది పవిత్ర స్థలం, నీ చెప్పులు విడువు, దగ్గరికి రాకు, ఆడ ఉండు, నేను చెప్తాను విను. అలాగేనయ్యా లోబడ్డాడు, వినయం చూపించాడు. అగ్ని జ్వాలలో ఉండి మోషేతో మాట్లాడి మోషేను తన వైపు తిప్పుకున్నాడు. దేవునికి స్తుతి కలుగును గాక. మోషేతో మాట్లాడిన దేవుడు అగ్ని జ్వాలల్లో. మరొక విషయం చెప్తాను వినండి. లేవి కాండము తొమ్మిదవ అధ్యాయము ఇరవై నాలుగవ వాక్యం. యెహోవా యొద్ద నుండి అగ్ని బయలు వెళ్ళి ఏం చేసింది? బలిపీఠ మీదనున్న ద్రవ్యాన్ని కాల్చివేసింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. దానియేలు గ్రంథం మూడు ఇరవై నాలుగులో అగ్ని అయిన దేవుడు అగ్నిలోనికి వెళ్ళి షద్రకు మేషాకు అబేద్నెగోలు అనే వారి అగ్ని తనకంటకుండా వాళ్ళని కాపాడాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. షద్రకు మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండం వేస్తే హలో ఏం చేయడు దేవుడు? అగ్ని గుండములోకి అగ్ని అయిన దేవుడు వెళ్ళి వాళ్ళకి అగ్ని అంటకుండా వాళ్ళని కాపాడినాడు. స్తోత్రం చెప్పు. మరి అగ్ని అయిన దేవుడు తన బిడ్డలు అగ్నిగుండం లేస్తే అగ్ని చేత కాలుస్తాడా?
అగ్ని రూపంలో వెళ్ళి అగ్ని అంటకుండా వాళ్ళని కాపాడి దేవుడు. స్తోత్రం చెప్ప. అందుకే కనీసం ఎంట్రుక కూడా కాళ్ళ వాసన కూడా లేదు. దేవునికి మహిమ కలుగును గాక. ఒకటో తెస్సలోనిక పత్రిక ఐదు పంతొమ్మిది, ఆత్మను ఆర్పకుడి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమన్నాడు ఇక్కడ? ఆత్మ అంటే ఏంటి? ఆత్మ అంటే ఏంటి? నీ ఆత్మ అనేది ఒక అగ్ని. దేవుడు నీలో పెట్టిన అగ్ని నీ ఆత్మ. దాన్ని ఆర్పేస్తున్నావు. ఎందుకు ఆర్పేస్తున్నావు? ఎందుకు ఆర్పేస్తున్నావు? లోక వ్యసనాలు ఎక్కువై, లోక తిరుగులు ఎక్కువై, డబ్బు వ్యామోహాలు ఎక్కువై, శరీర వాంఛలు ఎక్కువై, హలో వింటున్నారా? వ్యసనాలు ఎక్కువై, స్నేహితులు ఎక్కువై, హలో ఫ్రెండ్షిప్ ఎక్కువై అగ్ని ఆర్పేస్తున్నావు. ఆత్మను ఆర్పకండి. సామెతల గ్రంథంలో ఉంది, సామెతల్లో ఉంది ఇరవై ఇరవై ఏడు, నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం. దేవునికి స్తోత్రం. మత్తయి సువార్త మూడు పదకొండు చూడండి. ఇక ఇచ్చుచున్నాను, అయితే నా వెనుక వచ్చుచున్నవాడు నాకంటే శక్తిమంతుడు. ఆ నేను మీకు నీళ్ళల్లో బాప్తీసం ఇస్తున్నాను. నీళ్ళల్లో బాప్తీసము పాస్టర్ ఇచ్చే బాప్తీసం. మోసం చేయొచ్చు, మాయ చేయొచ్చు, బాప్తీసం పొందొచ్చు. లోకంలో పనికి వాళ్ళు వేషాలు వేసే వాళ్ళు కూడా ఆ బాప్తీసం పొందుతున్నారు. కానీ యేసయ్య ఇచ్చే బాప్తీసం అగ్నితో ఆత్మతో బాప్తీసం. Praise the lord. చెప్పండి, ఎంతమంది అగ్నితో ఆత్మతో బాప్తీసం పొందారు? నన్ను మోసం చేయొచ్చు కానీ యేసయ్యని మోసం చేయలేక నువ్వు. హలో, నిజంగా నువ్వు యేసయ్య ఇచ్చే ఆత్మతో అగ్నితో బాప్తీసం తీసుకుంటే, నువ్వు నీళ్ళలో బాప్తీసం తీసుకుని వెంటనే నీ బతుకే మారిపోతాయి. ఇక నువ్వు క్రీస్తు కోసం బతుకుతావు తప్ప పాపం కోసం బతకవు. నువ్వు పరిశుద్ధాత్మలో అగ్ని బాప్తీసం ఉందా? యేసయ్య ఇచ్చాడా నీకు? అగ్నితో బాప్తీసం ఇస్తే, నువ్వు అగ్ని పొందుకుంటే, పరిశుద్ధాత్మ అగ్ని పొందుకుంటే, మేడగదిలో నూట ఇరవై మంది పెంతెకోస్తు పండుగ దినాన ప్రార్థన చేస్తుంటే అగ్ని దిగి వచ్చిందా? ఆ బాప్తీసం పొందారా? వాళ్ళే దేవుడితో సంబంధులు, వాళ్ళే దేవుడితో తిరిగే వాళ్ళు. నేను అంటున్నా ఈ రోజున అగ్ని బాప్తీసం ఉందా? ఉందా? పరిశుద్ధాత్మ బాప్తీసం ఉందా? యేసయ్య ఇచ్చే బాప్తీసం. యోహాను అంటున్నాడు, బాప్తీసం ఇచ్చే యోహాను, నేను నీళ్ళలో బాప్తీసం ఇచ్చాను, నా వెనక వచ్చేవాడు ఆయన చెప్పులు వారు ఎప్పుడో నేను యోగ్యుని కాను, ఆయన ఆత్మలోను అగ్నితో బాప్తీసం ఇస్తాడు. ఇచ్చాడా? ఇచ్చాడా మీకు? ఇచ్చాడా?
ఇస్తే నువ్వు అగ్నితో ఉంటావు. అగ్ని బాప్తీసు నీకుంటే దహించు అగ్నితో తిరుగుతా, ఆయనతో ఉంటా, ఆయనలాగా ఉంటా, ఆయనలాగా జీవిస్తా. లేదంటే నువ్వు ఆయనలాగా ఉండలేవు, ఆయనతో నడవలేవు, ఆయనతో బ్రతకలేవు, ఆయనతో జీవించలేవు. ఎంత చెప్పినా బుర్రలో కొట్టుకున్నా నీ బతుకులో మార్పు రాదు. ఎందుకంటే నీ నీళ్ళ బాప్తీసం కరెక్ట్ అయింది కాదు. పంతొమ్మిది వందల తొంభై డిసెంబర్ నెల పదో తారీఖు రాత్రి తెల్లవారుజామున నాలుగు గంటలకి ఇద్దరు కుర్రోళ్ళు లేపుకొని, ఒక పాస్టర్ గారు లేపుకొని, మాపై మాకేసి నీళ్ళపోత జల్లే దొరువులు ఉంటాయి, దొరువులు, ఆ దొరువులో తీసుకెళ్లి బాప్తీసం పాస్టర్ గారు బలవంతంగా బాప్తీసం ఇప్పించుకున్నా. పాస్టర్ గారు తట్టుకోలేక బాప్తీసం ఇచ్చేశాడు. ఇద్దరు కుర్రోళ్ళతో సైన్యంగా వెళ్ళా, సమూహంగా వెళ్ళా, ఒడ్డుకొచ్చి కూర్చుంటే చలి, డిసెంబర్ పది చలిలో బాప్తీసం పొంది బయటకు వస్తే ఒళ్ళంతా ఈటెక్కిపోయి వేడి పుట్టేసింది. ఒళ్ళంతా వేడి, దేవుని అగ్ని దిగింది. ఇంటికి వెళ్ళగానే మా నాన్న కాళ్ళు పట్టుకుని ఏడ్చా. ఆ రాత్రి కొట్టా మా నాన్ని, తల పగిలిపోయింది, రక్తం కారుతో అక్కడ ఉన్నాడు. ఉదయాన్నే ఈ కార్యం జరిగింది, కాళ్ళు పట్టుకుని ఏడ్చా. ఎందుకంటే చెప్తున్నాను తెలుసా, అగ్ని బాప్తీసం నీకుంటే నీలో పశ్చాత్తాపం, పాపం చేసినందుకు ఏడుపు, పశ్చాత్తాపం, దుఃఖం కలుగుతుంది. అయ్యో నేను పొరపాటు పడ్డాను, అయ్యో నేను తప్పు చేశాను, అయ్యో నేను దేవుని వెనక్కి పెట్టాను, అయ్యో దేవుని కంటే లోకాన్ని ప్రేమించాను, అయ్యో డబ్బులు ప్రేమించాను, అయ్యో ఉద్యోగాన్ని ప్రేమించాను, అయ్యో అయ్యో అని ఏడుస్తావు. అగ్ని బాప్తీసం నీలో ఉంటే. అది లేదు కాబట్టి ఎన్ని తప్పులు చేసినా ఓకే, నీకేం చలనం లేదు, తప్పు అనిపించదు నీకు. అనిపించిందా? అనిపించిందా? తప్పు చేయండి, ఈ తప్పు చేసి అనిపించిందిరా బాబు, విజయ బాబు విజయ అనిపించిందా మీకు? అనపడదు. కాబట్టి అగ్నితో బాప్తిసం పొందండి. చూడండి, అపోస్తలుల కార్యం ఒకటి ఇరవై రెండు రెండు ఒకటి నుంచి అగ్ని నాలుకలు విభాగించబడి అందరి మీద వాలింది. దేవునికి మహిమ కలుగును గాక. ఎప్పుడైతే నా బిడ్డలారా అగ్నితో నువ్వు బాప్తిసం పొందుతావో, అగ్ని నాలుక నీ మీద వాలిద్దో, అగ్ని అభిషేకం నీ మీదకి వచ్చిద్దో, నువ్వు అగ్ని బాప్తిసం పొందుకుంటే రేపు నువ్వు దహించు అగ్నితో సహవాసం చేస్తావు, నివసిస్తావు. సహవాసం కాదు, నివసిస్తావు. యెషయా గ్రంథం ముప్పై మూడో అధ్యాయం పదిహేను పదిహేను వాక్యం పద్నాలుగు వాక్యం ఏం చెప్పింది? సీయోనులో పాపులు ఉండరు, వణుకు వాళ్ళు పుట్టదు, దహించు అగ్నితో వాళ్ళు నివసిస్తారు. ఎప్పుడు కాలుచున్న ఆ మంటతో వాళ్ళు నివసిస్తారు. ఎవడమ్మా ఎవడు నిత్యం దహించు అగ్నితో ఉంటాడు చెప్పండి, ఇప్పుడు చెప్పండి, ఎవరుంటారు? ఎవరుంటారు?
ఆత్మ బాప్తీసం, అగ్ని బాప్తీసం ఉన్న వాళ్ళే ఉంటారు, మిగతా వాళ్ళు ఉండలేరు. ఉందా నీకు ఆత్మ బాప్తీసం? ఉందా నీకు అగ్ని బాప్తీసం? సంపాదించుకో. ప్రభువుని అడుగు, ఉపవాసం ఉండు. అయ్యా నన్ను అగ్నితో ఆత్మతో తాకండి. ఆత్మ బాప్తీసం నాకు కావాలి, అగ్ని బాప్తీసం కావాలి. నా అగ్ని నాలుక నా మీద రావాలి, నా అగ్ని నాలుక నా మీదకి రావాలి. పంపించు దేవా, పంపించు దేవా, పంపించు. ప్రార్థన చేసుకోండి, సంపాదించుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.